అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైన ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ భిక్షాటన. AP Anganwadi Workers Helpers Union CITU ఐదో రోజు సమ్మెలో భాగంగా నిన్న అంగన్వాడీలకు మద్దతు ఇచ్చి తిరిగి వెళుతూ ప్రమాదంలో చనిపోయిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ ఫోటోకి నివాళులు అర్పించారు. అనంతరం నిన్నటి నుండి రాష్ట్రంలో అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ రేపల్లె పట్టణంలోని అంగన్వాడీలు అన్ని షాపుల వద్దకు వెళ్లి ప్రభుత్వ వైఖరి గురించి ప్రచారాన్ని నిర్వహించి భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల్ని రోడ్డున పడేసింది. 5 రోజుల నుండి సమ్మె చేస్తా ఉన్నారు. వీళ్ళు అడుగుతున్నటువంటి చాలా న్యాయబద్ధమైన కోరికలు. అయ్యా, ధరలు పెరిగినాయి, పెరిగిన ధరల్లో భాగంగా మాకు వేతనాలు పెంచండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఇస్తున్నటువంటి 7,000 11,500 ఎవరికి చాలవు, అందుకని కనీస వేతన చట్ట ప్రకారం వేతనాలు పెంచమని. అట్లానే మిగిలినటువంటి అనేక రకాల డిమాండ్స్, మేము 30 ఏళ్ళు 40 ఏళ్ళు పనిచేస్తున్నాం, మాకు పెన్షన్ ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి, ఈ రాష్ట్రంలో మేము ప్రజలమే, పేద మహిళలమే, మాకు ఇళ్ల స్థలాలు, అమ్మఒడి, సంక్షేమ పథకాలు ఆసరా ఇవ్వండి అని అడుగుతున్నారు. వీటితో పాటు లబ్ధిదారులకు అవసరమైనటువంటి నాణ్యమైనటువంటి ఫుడ్ ప్రీ స్కూల్ చెప్పడం కోసం అవసరం ఏమని అడుగుతా ఉంటే, ఈ ప్రభుత్వం చర్చల పేరుతో 3 సార్లు పిలిచి నిన్న ముగ్గురు మంత్రులు 3 గంటల పాటు చర్చలు నడిపి మేము జీతాలు పెంచము అని చెప్పి నిరంకుశంగా మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొడుతున్నారు. ఈ చర్యలతో ఈ రోజు రాష్ట్రంలో రోడ్ల మీదకి వచ్చారు అంగన్వాడీలు. ఈ 48 ఏళ్ల కాలంలో అనేక రాష్ట్రాల్లో అనేక చోట్ల సమ్మెలు జరిగినాయి. తెలంగాణలో మన నెల రోజుల పాటు సమ్మె జరిగింది. తమిళనాడు, కేరళ, లేదు కర్ణాటక, అన్ని రాష్ట్రాల్లో ఎక్కడా అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి చరిత్ర లేదు. ఆ చరిత్ర ఈ రాష్ట్రంలో ఈ గౌరవ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వానికి దక్కితే మహిళలను బెదిరిస్తే బెదిరిపోతారనుకున్నారు, బెదిరే ప్రసక్తే లేదు. మీరు సమ్మె డిమాండ్స్ అంగీకరించేంత వరకు మీ ప్రభుత్వ వైఖరిని ఎండగడతాము. ఈ రోజు రేపల్లి పట్టణంలో మహిళలు చెంగు చాచి భిక్షాటన చేస్తా ఉన్నారు. ఈ మహిళలు చేస్తున్నటువంటి దాన్ని వేడి భవిష్యత్తులో కూడా కొనసాగిద్దని చెప్పేసి AP Anganwadi Workers Helpers Union సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాము. అందరూ కూడా ఈ భిక్షాటన సహకరించాలని, ప్రజల విశాలమైన మద్దతు అంగన్వాడీ వర్కర్స్ ఇవ్వాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.